వాట్సాప్ నుంచి అన్నోన్ నెంబర్ నుంచి ఇమేజెస్ వస్తే వాటిని అస్సలు డౌన్లోడ్ అయితే చేయకండి. ఎందుకంటే మార్కెట్లోకి కొత్తగా ఒక స్కామ్ అయితే బయటకు వచ్చింది. మొత్తం చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. పొరపాటును కానీ అలా అన్నోన్ నెంబర్ నుంచి వచ్చిన ఇమేజెస్ కానీ డౌన్లోడ్ చేస్తే మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న అమౌంట్ ఖాళీ అయినట్లే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
టెక్నోగ్రఫీ అనే కొత్త స్కామ్ అయితే బయటికి తీసుకొని వచ్చారు. ఇది మీకు ఆడియో రూపంలో కానీ ఇమేజెస్ రూపంలో కానీ రావచ్చు. మీకు బైనరీ కోడ్ అయితే ఉంటుంది, దాని లోపల మాల్వేర్ అయితే ఉంటుంది. ఇమేజెస్ రాగానే ఓపెన్ చేయంగానే ఆ మాల్వేర్ అనేది మీ ఫోన్లో ఇన్స్టాల్ అయిపోతుంది. దీనివల్ల మీ bank details or U P I details అయితే వాళ్ళకి తెలిసిపోతాయి. తర్వాత మీ మనీని ఆ స్కామర్స్ అనేది జరుగుతుంది.
తస్కరించుట.
నెంబర్స్ నుంచి వచ్చిన ఇమేజెస్ కానీ వాయిస్ మెసేజెస్ కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయండి. ఆండ్రాయిడ్ ఫోన్స్ యూజ్ చేసే వాళ్ళైతే జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ స్కామ్ నుంచి ఎవరూ మోసపోకూడదు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ స్కామ్ పైన మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. డైలీ మంచి కంటెంట్ అయితే పోస్ట్ చేస్తాము. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.